Hello friends, నమస్తే. Welcome to Ruchula Harivillu. ఈరోజు మన ఛానల్లో tasty and healthy carrot aloo fry curry తయారీ విధానం చూడండి. చాలా బాగుంటుంది. రైస్లోకే కాకుండా చపాతీ పూరీలోకి కూడా సూపర్గా ఉంటుంది. మరి తయారీ విధానం చూడండి. ముందుగా నేను 2 మీడియం సైజ్ పొటాటోస్ని పైన పీల్ తీసేసి ముక్కలుగా కట్ చేసి ఉప్పు నీళ్ళలో వేశాను. అలాగే క్యారెట్ని హాఫ్ కేజీ తీసుకున్నాను. పైన పీల్ తీసేసి కడిగి ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టాను. తర్వాత స్టవ్ ఆన్ చేసి కర్రీ ప్యాన్ని పెట్టి ఇందులో 3 లేదా 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. నూనె వేడెక్కాక ఇందులో 2 టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకొని వేయించుకోండి. పల్లీలను చక్కగా వేయించుకున్న తర్వాత ఇందులో 2 టీ స్పూన్ల శనగపప్పు మినపప్పు కలిపి వేసుకోండి. అలాగే అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసుకొని వీటిని కొంచెం సేపు వేయించుకోండి. ఇలా ఇవి చక్కగా వేగిన తర్వాత ఇందులో 4-5 పచ్చిమిర్చిలను ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే మీడియం సైజ్ ఉల్లిపాయను కూడా సన్నగా తురిమి వేసుకోండి. 1 లేదా 2 రెమ్మల కరివేపాకుల్ని కూడా వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా చక్కగా వేయించుకోండి. ఇలా ఇవి వేగిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక చిన్న టీ స్పూన్ లేదా పావు టీ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్లోని పచ్చివాసన పోయేంత వరకు కూడా చక్కగా వేయించుకోండి. ఇలా ఇవన్నీ కూడా వేగిన తర్వాత పక్కన పెట్టిన క్యారెట్ ముక్కల్ని వేసుకోండి. క్యారెట్ లేట్గా ఉడుకుతుంది కనుక వీటిని ముందుగా వేసుకొని చక్కగా వేయించుకోండి. ఇలా 1-2 నిమిషాల పాటు క్యారెట్ ముక్కల్ని వేయించుకున్న తర్వాత ఇవి తొందరగా మగ్గడం కోసం ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకొని మరొక 2 నిమిషాలు కలుపుకోండి. ఈ క్యారెట్ ముక్కలు త్వరగా మగ్గుతాయి, అంటే త్వరగా ఉడికిపోతాయి. ఇలా కొంచెం ఉప్పు వేసుకొని మరొక 2 నిమిషాల పాటు చక్కగా కలుపుకోండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఉప్పు నీళ్ళలో నుంచి పొటాటో ముక్కల్ని తీసుకొని వీటిని కూడా వేసుకొని చక్కగా వీటిని వేయించుకోండి. ఈ విధంగా ఇలా కొంచెం సేపు కలుపుకున్న తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టుకొని మూత పెట్టి 1 నిమిషం మగ్గించుకోండి. ఇలా 2-3 నిమిషాల పాటు మూత పెడుతూ తీస్తూ చక్కగా కలుపుకుంటూ మగ్గించుకోండి.
ఇలా చేయడం వలన పొటాటో ఇంకా క్యారెట్ త్వరగా ఉడికిపోతాయి. ఇవి కొంచెం సేపటికి ఉడికిపోయాయి. ఇప్పుడు 1.5 లేదా 2 టీ స్పూన్ల కారాన్ని వేసుకోండి, లేదా మీ స్పైసీనెస్కి తగినట్లుగా కారం వేసుకోండి. తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకోండి. ముందే వేసుకున్నాం కనుక తగ్గించి వేసుకోండి. 1 టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ లేదా అర టీ స్పూన్ గరం మసాలా పొడి వేసుకొని చక్కగా కలుపుకోండి. స్టవ్ని సిమ్లో పెట్టుకుని 3-4 నిమిషాల పాటు చక్కగా వేయించుకోండి. ఇలా ఒక 3-4 నిమిషాల పాటు వేయించిన తర్వాత ఇప్పుడు పైనుంచి కొత్తిమీర తురుము వేసుకొని స్టవ్ ఆఫ్ చేయండి. అంతే, ఎంతో tasty and healthy carrot aloo fry curry ready అయింది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.